జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమహరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 3లో 1వ భాగము 7వ లేఖ. బాబా రజనీబాబు. ఈ పృథ్వీపై మనం బ్రతికే కొద్ది రోజులు త్రోవ ప్రక్కనున్న పాంధశాలలో, సత్రంలో బాటసారి రాత్రిపూట విశ్రాంతి కోసమని గడిపే కాలం వంటిది. ఏదో విధంగా ఆ కొంచెం సమయాన్ని గడిపి మర్నాడు చేయబోయే ప్రయాణం కోసమని అవసరమగు శక్తిని పుంజుకోవటమే బుద్ధిమంతులు చేయవలసిన పని. అయితే ఏవేవో చిన్న చిన్న కారణాలతో తోటి ప్రయాణీకులతో పోట్లాట పెట్టుకునో, కూడని సంభాషణలు చేస్తూనో అవివేకులు కాలం గడిపివేస్తారు. దాని వలన ఉభయులు నష్టపోతారు. విశ్రాంతి ఉండదు. అందువలన అలసట పోదు. తిరిగి ప్రయాణం చేసేందుకు అవసరమైన శక్తి కూడా లభ్యం కాదు. అందువలన ఈ పృథ్వీకి సంబంధించిన ఏ విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా, అనవసరమైన ఆందోళన పడకుండా రేయింబవళ్ళు హరిపాద పద్మాల మీదనే ధ్యాసను నిలిపి శక్తిమంతులుగా, ఆరోగ్యవంతులుగా తయారు కావటమే బుద్ధిమంతులైన వారు చేయవలసిన పని అని, అన్ని విధములా ఇదే కర్తవ్యమని చెబుతున్నాను. బాబా, ఈ భూమి మీదకు మనము ఎవరికి వారమే మనకై ప్రత్యేకంగా నిర్దేశించిన పనుల మీదనే వచ్చాము. మనం వాటి విషయమై బాధపడినా పడకున్నా, ఎక్కువగా ఆలోచించినా లేకున్నా వాటిని పూర్తి చేసి వెళ్ళవలసిందే. అందువలన అలాంటప్పుడు వ్యర్థమైన ఆలోచనలతో అమూల్యమైన సమయాన్ని వ్యర్థం చేయటం దేనికి? ఈ సమయంలో హరినామ స్మరణ చేస్తూ, హరి గుణగానం చేస్తూ జీవితాలను సార్థకం ఎందుకు చేసుకోకూడదు? హరినామాన్ని ఎన్నటికీ మరువవద్దు. కాని సమయంలో, దుర్లభమైన సమయంలో అతి సామాన్యమైన పార్థివ విషయాలను గురించి మాట్లాడుకుంటూ కాలాన్ని గడిపివేయటం ఎవరికిని ఉచితము కాదు.
అవకాశం లభించినప్పుడల్లా నిర్జన ప్రదేశంలోనికి వెళ్ళి ఏకాంతంగా గాని, హరి ప్రేమోన్మత్తులైన వారితో కూడి గాని హరిని గురించిన ప్రసంగములలోనో ఆయనను గురించిన చింతనలలోనో నిమగ్నమై ఉండటమే ఉచితమైన పని. హరినామం చేయగా చేయగా హృదయానికి మొక్కవోని శక్తి లభిస్తుంది. సాధారణమైనవి, అసాధారణమైనవి అయిన అన్ని విధాలైన భయాలు దూరంగా పారిపోతాయి. నిరానందం యొక్క నీడ కూడా దగ్గరకు రాదు. జీవితం సర్వదా పూర్ణానందంతో గడిచిపోతుంది. ఇంతటి సత్ఫలితాన్ని ఇచ్చే అవకాశాన్ని జారవిడుచుకొని భయానికి, అశాంతికి కారణభూతమైన సాంసారికమైన ఆలోచనలలో కాలయాపన చేసేవారు నిజంగా భ్రాంతికి లోనైన వారే, అందుకు సందేహం లేదు. హరిని స్మరించగా స్మరించగా సామాన్యమైన కౌపీనము కూడా ఉండదు. దానిని ధరించాలనే ధ్యాస కూడా మిగలదు. ఇది సత్యమే. అయినప్పటికీ ఆ దిగంబరోన్మత్తుని పాదాల చెంత గొప్ప గొప్ప రాజా మహారాజుల మకుటాలు దొర్లిపోతుంటాయి. జీవి దేని వలన మహనీయుడు అవుతాడో ఇప్పుడు చెప్పు చూద్దాం. కనుక బాబా, ఈ పృథ్వీకి సంబంధించిన ఔన్నత్యం వంకగాని అధోస్థితి వంకగాని నీ దృష్టి సారించకుండా ఎల్లప్పుడూ ఆర్తితో కూడిన హృదయంతో హరినామాన్ని, కృష్ణుని మధురమైన నామాన్ని స్మరిస్తూ ఉండు. అలా చేసి చూడు, నీ దుఃఖాలన్నీ దూరమవుతాయి. ఏదో అపూర్వమైన ఆనందంలో మత్తుడవైపోతావు. కృష్ణనామంలో ఉన్న మాదకత మత్తు మరెందులోనూ లేదు. సాధారణమైన మాదక ద్రవ్యం దానిని సేవించిన వానినే మత్తునిగా చేస్తుంది. కానీ కృష్ణప్రేమి అయినవాడు ఈ సర్వ జగత్తును ఆ మత్తులో ముంచి వేయగలడు. ఇలాంటి మాదక ద్రవ్యం మరేదైనా ఉన్నదేమో ఇప్పుడు గమనించి మరీ చెప్పు. దానిని సేవించిన వాడు తానొక్కడే ఊరటను చెందటమే కాదు, ఇతరులను కూడా ఉత్సాహపరచి వారిని కూడా ఉన్మత్తులనుగా చేస్తాడు. ఇలాంటి కృష్ణనామాన్ని ఎన్నటికీ మరచిపోవద్దు. నీవు ఒక్కనివే స్మరించటం కాదు, వారు వీరు అని కాక అందరితోనూ స్మరింపమని చెప్పు. బాబా, నా పరిస్థితి బంగారాన్ని మోస్తున్న గాడిద స్థితి వలె ఉంది.
అందుకే నా ఆశ, నా భరోసా అంతా నీవే, నీ వంటి వారే. నితాంతము దుష్టుడైన తన బిడ్డను మరువవద్దని ప్రేమమయ్యైన మా అమ్మతో చెప్పు. అమ్మ ఆదరణ ఉంటేనే బిడ్డకు తండ్రి ఆదరణ లభిస్తుంది. అందుకే ఎల్లకాలము నా ఎడ ప్రేమను చూపించమని ఆమె సన్నిధిని మారాము చేస్తున్నాను. పూర్వం కన్నా ఆమె ప్రస్తుతం కొంచెం ఎక్కువగా ఆనందమయిగా ఉండటం గమనించి నేను చాలా సంతోషిస్తున్నాను. కృష్ణుడు ఆమెను చిరకాలము పూర్ణానందంలోనే నిల్పునుగాక అనేదే ప్రార్థన. నిరుపేద అయిన తమ ఈ అన్నను మరువవద్దని నా సోదరి సోదరులతో చెప్పండి. వారికి నా ప్రేమను అందించండి. మీ ప్రేమకగు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.